హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బీరు తాగడానికే ఉపయోగిస్తారు చాలామంది. కానీ బీరుతో జుట్టు సమస్యలు కూడా మాయమవుతాయనే సంగతి మీకు తెలుసా? ఇప్పటి వరకు shampoo లతో మనం కుంకుడుకాయలతో లేదంటే ఇతర ప్రయోగాలు చేసి ఉంటాం. కానీ బీరు అనేది ఆల్కహాల్ కాబట్టి దాన్ని తాగడానికే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ కొన్ని బ్యూటిషియన్ టిప్స్లో బీరును కూడా ఉపయోగిస్తారనే సంగతి చాలామందికి తెలియదు. మరి బీరుని జుట్టు కోసం ఉపయోగిస్తే ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు వినండి, తప్పకుండా మీకు ఇది మంచి టిప్. ఇది ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళు ఎవరైనా సరే దీన్ని ఉపయోగించవచ్చు. సో మరి ఆ బీరు ఎలా ఉపయోగించవచ్చు ఏంటో చూద్దాం. మీ జుట్టు సంరక్షణ కోసం వివిధ రకాల పండ్లు, కూరగాయలు, హెర్బల్ రెమెడీస్, హెర్బల్ టీలు, ఆకులు, కెమికల్ ప్రొడక్ట్స్ ఉపయోగించి ఉంటారు. మరి ఎప్పుడైనా బీరు ఉపయోగించారా? బీరు చర్మ జుట్టు సమస్యను తీర్చడానికి ఒక టానిక్లా ఉంటుందని అంటున్నారు. చాలామందికి జుట్టు రాలే సమస్య ఉంటుంది. మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరిలోనూ చాలా కామన్ ప్రాబ్లం ఇది. ఈ వయసు ఆ వయసు అని లేకుండా అందరినీ ఇబ్బంది పెట్టే సమస్య ఇది. ఎలాంటి కారణం లేకుండా సడన్గా ఈ సమస్య వస్తుంది. జుట్టు తీవ్రంగా రాలిపోతే వాళ్ళ ఆత్మస్థైర్యం మీద ప్రభావం చూపుతుంది. మరి బీరుతోటి ఈ ఒక రెమెడీ మనం చేస్తే కొన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయని చెప్తున్నారు. ఈ natural పర్ఫెక్ట్ రెమెడీ ఇది కొంతకాలంలోనే జుట్టు రాలడాన్ని అరికడుతుంది, కొత్త జుట్టు పెరగడానికి సహాయపడుతుంది. ఎందుకంటే బీర్లో మినరల్స్, విటమిన్స్, ఇతర న్యూట్రిషన్స్ ఉన్నాయి. ఇది కండిషనర్గా పనిచేసి జుట్టు ఆరోగ్యాన్ని కాపాడుతుందని చెప్తున్నారు. ఇది పూర్తిగా natural రెమెడీ, టాక్సిన్స్ ఉండవు, తేలికగా తయారు చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. జుట్టును సిల్కీగా, స్మూత్గా ఉంచుతుంది. మరి బట్టతల, జుట్టు రాలడం వంటి సమస్యలతో బాధపడే వాళ్లకు ఉపయోగపడే పర్ఫెక్ట్ రెమెడీ అని అంటున్నారు. మరి దాన్ని ఎలా చేసుకోవాలి ఏంటో చూద్దాం. మీకు కానీ hair డ్రైగానే ఉందనుకోండి, తేనె, అరటిపండ్లు, గుడ్డు పచ్చసొన, బీరు, ఈ 4 ఐటమ్స్ తీసుకోవాలి. అయితే ఈ 4 ఐటమ్స్లో ఒక్కొక్కటి ఒక్కొక్క గుణాన్ని కలిగి ఉంటుంది. ఆ గుణాలు ఏంటో కూడా తెలుసుకుందాం. తేనెలో తేమ గుణాలు ఎక్కువగా ఉండటం వల్ల హెయిర్ ఫోలిసెస్ను స్ట్రాంగ్గా ఉంచుతుంది, హెల్తీ గ్లోను అందిస్తుంది. ఇక అరటి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి ఎక్కువ. ఇది జుట్టుకు మేలు చేస్తుంది, జుట్టుకు తగిన మాయిశ్చరైజింగ్ గుణాలను అందిస్తుంది, డల్నెస్ తగ్గిస్తుంది. ఇక గుడ్డులో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఎక్కువ. ఇది జుట్టుకు మేలు చేస్తుంది. ఇక బీర్లో మినరల్స్, విటమిన్స్, పోషకాలు అధికంగా ఉండటం వల్ల జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, మిక్సీలో అరటి ముక్కలు, గుడ్డు పచ్చసొన, తేనె, అరకప్పు బీరు వేయాలి. మిక్సీ పట్టిన తర్వాత ఈ మిశ్రమాన్ని తలకు అప్లై చేయాలి. 2 గంటల తర్వాత మన్నికైన shampoo తో తలస్నానం చేయాలి. ఇలా వారానికి ఒక్కసారి మీరు కానీ ఫాలో అయ్యారనుకోండి, మీ జుట్టు స్ట్రాంగ్ అండ్ షైనీ హెయిర్గా మీరు ఉంచుకోగలుగుతారు. ఇక మీది డల్ హెయిర్ అనుకోండి, ఇక గుడ్డులో మినరల్స్, ప్రోటీన్స్ ఉంటాయి. దీనివల్ల మనకి జుట్టు ఆరోగ్యాన్ని ఇస్తుందని తెలుసు. అలాగే బీర్లో కూడా ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, జుట్టుకు పోషణ అందిస్తుంది, ప్రోటీన్లు జుట్టును బలోపేతం చేస్తుంది, హెయిర్ వాల్యూమ్ను పెంచుతుంది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే, ఈ చిట్కా నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైతే డల్ హెయిర్ ఉంటుందో వాళ్ళ కోసం ఒక బౌల్లో బీరు వేయాలి. దాన్ని 24 గంటలు అలాగే ఉంచుకోవాలి. తర్వాత అందులో 1 టీ స్పూన్ అవోకాడో ఆయిల్, పచ్చిగుడ్డు వేయాలి. రెండు బాగా కలిపి తలకు అప్లై చేయాలి. అరగంట తర్వాత తల స్నానం చేయాలి. నార్మల్ వాటర్తో తల స్నానం చేయాలి. వారంలో 2 సార్లు కానీ ఈ పద్ధతి ఫాలో అయ్యారనుకోండి, మీ డల్గా ఉన్న జుట్టు కూడా చాలా సిల్కీగా, మంచి బ్యూటీగా తయారవుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ 2 చిట్కాలు నేను చెప్పాను. ఈ 2 చిట్కాలు, ఒకటి డల్ హెయిర్కి, ఇంకొకటి డ్రై హెయిర్ కోసం. సో ఈ 2 చిట్కాలు ఫాలో అవ్వండి, తప్పకుండా బీరు మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. Thank you for watching friends. Actual అందులో చాలా ఉన్నాయి.